ఓం శాంతి ఇరవై మూడు నాలుగు మధురమైన పిల్లలు ఇప్పుడు నాటకం పూర్తవుతుంది తిరిగి ఇంటికి వెళ్ళాలి కలియుగ అంతిమం తర్వాత మళ్ళీ సత్యుగం రిపీట్ అవుతుంది ఈ రహస్యాన్ని అందరికీ అర్థం చేయించండి ప్రశ్న ఆత్మ పాత్రను అభినయిస్తూ అభినయిస్తూ అలసిపోయింది అలసటకు ముఖ్యమైన కారణం ఏమిటి జవాబు ఎంతో భక్తి చేసి అనేక మందిరాలను నిర్మించి ధనాన్ని ఖర్చు చేసి ఎదురు దెబ్బలు తింటూ తింటూ ప్రధానంగా అయిపోయింది అయిన కారణంగానే ఆత్మ దుఃఖమయంగా అయ్యింది ఎప్పుడైనా ఏదైనా విషయంలో ఎవరైనా విసుగు చెందితే అలసట కలుగుతుంది ఇప్పుడు తండ్రి తొలగించేందుకు వచ్చారు ఆత్మిక తండ్రి పిల్లలకు అర్థం చేయిస్తారు వారి పేరు ఏమిటి శివ ఇక్కడ పిల్లలైన మీరు కూర్చున్నారు కావున ఈ విషయం మంచి రీతిలో గుర్తుండాలి ఈ డ్రామాలో అందరి పాత్ర ఏదైతే ఉందో అది ఇప్పుడు పూర్తవుతుంది నాటకం పూర్తయ్యే సమయంలో పాత్రధారులందరూ మా పాత్ర ఇప్పుడు పూర్తవ్వనున్నది ఇప్పుడిక ఇంటికి వెళ్ళాలి అని భావిస్తారు పిల్లలైన మీకు కూడా తండ్రి ఇప్పుడు జ్ఞానాన్ని ఇచ్చారు ఈ జ్ఞానము ఇంకెవ్వరికీ లేదు ఇప్పుడు తండ్రి మిమ్మల్ని తెలివైన వారిగా తయారు చేస్తారు పిల్లలు ఇప్పుడు నాటకం పూర్తవుతుంది ఇప్పుడు మళ్ళీ కొత్తగా చక్రం ప్రారంభమవనున్నది కొత్త ప్రపంచంలో సత్యుగం ఉండేది ఇప్పుడు పాత ప్రపంచంలో ఇది కలియుగం యొక్క అంతిమము ఈ విషయాలు మీకు మాత్రమే తెలుసు మీకే తండ్రి లభించారు కొత్తగా ఎవరైతే వస్తారో వారికి కూడా ఇది అర్థం చేయించాలి ఇప్పుడు నాటకం అవుతుంది కలియుగ అంతిమం తర్వాత మళ్ళీ సద్యుగం రిపీట్ అవ్వనున్నది ఇంతమంది ఎవరైతే ఉన్నారో వారంతా తిరిగి ఇంటికి వెళ్ళాలి ఇప్పుడు నాటకం పూర్తవుతుంది కావున మనుషులు ప్రళయం జరుగుతుందని భావిస్తారు పాత ప్రపంచ వినాశనం ఎలా జరుగుతుంది అనేది ఇప్పుడు మీకు తెలుసు భారత్ అవినాశి ఖండము తండ్రి కూడా ఇక్కడికే వస్తారు మిగిలిన ఖండాలన్నీ వినాశనమైపోతాయి ఈ ఆలోచన ఇంకెవ్వరి బుద్ధిలోకి రాదు తండ్రి పిల్లలైనా మీకు అర్థం చేయిస్తారు ఇప్పుడు నాటకం పూర్తవుతుంది మళ్ళీ రిపీట్ అవుతుంది అని ఇంతకుముందు నాటకం అన్న పేరు కూడా మీ బుద్ధిలో లేదు కేవలం నామమాత్రంగా ఇది సృష్టి నాటకమని

ఈ జ్ఞానము మనిష్య మాతృ లేదు ఇప్పుడు మీరు సంగమ ఉన్నారు ఇప్పుడు మనము తిరిగి వెళ్ళాలని మీకు తెలుసు పాత ప్రపంచం సమాప్తమైతే భక్తి కూడా సమాప్తమవుతుంది మొట్టమొదట ఎవరు వస్తారు ఈ ధర్మాలు నెంబర్ వారుగా ఎలా వస్తాయి అన్న విషయాలు ఏ శాస్త్రాల్లోనూ లేవు ఇప్పుడు తండ్రి కొత్త విషయాలను అర్థం చేయిస్తున్నారు ఈ విషయాలను ఇంకెవ్వరూ అర్థం చేయించలేరు తండ్రి కూడా ఒకేసారి వచ్చి అర్థం చేయిస్తారు జ్ఞానసాగరుడు తండ్రి ఒకేసారి వస్తారు అప్పుడు కొత్త ప్రపంచం యొక్క స్థాపనను పాత ప్రపంచం యొక్క వినాశనాన్ని చేస్తారు తండ్రి శృతితో పాటు ఈ చక్రం కూడా బుద్ధిలో ఉండాలి ఇప్పుడు నాటకం పూర్తవుతుంది మనం తిరిగి ఇంటికి వెళ్తాము పాత్రను అభినయిస్తూ అభినయిస్తూ మనము అలసిపోయాము ధనాన్ని కూడా ఖర్చు చేస్తాము భక్తి చేస్తూ చేస్తూ మనం సతో ప్రధానం నుండి తమ ప్రధానంగా అయిపోయాము ఈ ప్రపంచమే పాతదిగా అయిపోయింది నాటకాన్ని పాతది అని అంటారా అలా అనరు నాటకము ఎప్పుడు పాతబడదు నాటకం నిత్యం కొత్తగానే ఉంటుంది ఇది కొనసాగుతూనే ఉంటుంది కాని ప్రపంచం పాతదిగా అవుతుంది పాత్రధారులైన మనము తమ ప్రధానంగా దుఃఖితులుగా అయిపోతాము అలసిపోతాము సత్యుగంలో ఏమైనా అలసిపోతారా అక్కడ ఏ విషయంలోనూ అలసిపోవడం కాని విసుగు చెందడం కాని జరగదు ఇక్కడైతే ఎన్నో రకాలుగా విసిగిపోవాల్సి వస్తుంది మీకు తెలుసు ఈ పాత ప్రపంచం సమాప్తం అవనున్నది సంబంధీకులు మొదలేనవారే పురు కూడా గుర్తుకు రాకూడదు ఒక్క తండ్రినే స్తుతి చేయాలి తద్వారా వికర్మలు వినాశనమౌతాయి వికర్మలు వినాశనమయ్యేందుకు వేరే ఉపాయమే లేదు గీతలో కూడా మన్మనాభవ అన్న పదం ఉన్నది కానీ దాని అర్థాన్ని ఎవరు తెలుసుకోలేకపోయారు తండ్రంటారు నన్ను స్మృతి చేయండి మరియు వారసత్వాన్ని స్మృతి చేయండి మీరు విశ్వానికి వారసులుగా అనగా యజమానులుగా ఉండేవారు ఇప్పుడు మీరు విశ్వానికి వారసులుగా అవుతున్నారు మరి ఎంత సంతోషం ఉండాలి ఇప్పుడు మీరు గబ నుండి వజ్రం వలె తయారవుతున్నారు ఇక్కడికి మీరు వచ్చిందే తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకునేందుకు మీకు తెలుసు ఎప్పుడైతే కళలు తగ్గిపోతాయో అప్పుడు పుష్పాల తోట పాడిపోతుంది ఇప్పుడు మీరు గార్డెన్ ఆఫ్ ఫ్లవర్ పుష్పాల తోట వలె తయారవుతారు సత్యుగము పుష్పాల తోటగా ఉన్నప్పుడు ఎంత సుందరంగా ఉండేది ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా కలలు తగ్గిపోతూ ఉంటాయి రెండు కలలు తగ్గడంతో పుష్పాల తోట వాడిపోయింది ఇప్పుడైతే ముల్లా అడవిలా అయిపోయింది ఇప్పుడు మీకు తెలుసు ప్రపంచానికి అసలేమీ తెలియదు ఈ జ్ఞానం మీకు లభిస్తుంది ఇది కొత్త ప్రపంచం కొరకు కొత్త జ్ఞానము కొత్త ప్రపంచము స్థాపనవుతుంది స్థాపన చేసేవారు తండ్రి సృష్టి రచయిత ఆ తండ్రి స్మృతి చేయడం కూడా ఆ తండ్రినే చేస్తారు మీరు వచ్చి స్వర్గాన్ని రచించండి సుఖధామాన్ని రచించండి అని అప్పుడు తప్పకుండా దుఃఖధామము వినాశం అవుతుంది కదా బాబా ప్రతిరోజు ఈ విషయాలను అర్థం చేయిస్తూ ఉంటారు వీటిని ధారణ చేసి ఆ తర్వాత అర్థం చేయించాలి మొట్టమొదట మన తండ్రి ఎవరు ఎవరి నుండి వారసత్వాన్ని పొందాలి అన్న ముఖ్యమైన విషయాన్ని అర్థం చేయించాలి భక్తి మార్గంలో కూడా గాడ్ ఫాదర్ ను మా దుఃఖాల్ని హరించండి సుఖాన్ని అని తలుచుకుంటారు కావున పిల్లలైన మీ బుద్ధిలో కూడా ఈ శృతి ఉండాలి స్కూల్లో విద్యార్థుల బుద్ధిలో జ్ఞానం ఉంటుంది అంతేకాని ఇల్లు వాకిల్లు కాదు విద్యార్థి జీవితంలో వ్యాపార వ్యవహారాల విషయాలే ఉండవు కేవలం చదువే గుర్తుంటుంది ఇక్కడ కర్మలు చేస్తూ గృహస్థ వ్యవహారంలో ఉంటూ ఈ చదువును చదవండి అని తండ్రి అంటారు అంతేకాని సన్యాసుల్లా ఇల్లు వాకిళ్లను వదలమని చెప్పరు ఇది రాజయోగము ఇది ప్రవృత్తి మార్గము సన్యాసులకి కూడా మీరు ఈ విధంగా చెప్పవచ్చు మీది హోగము మీరు ఇల్లు వాకిళ్లను వదిలేస్తారు ఇక్కడ ఆ విషయము లేదు ఈ ప్రపంచమే ఎంత అశుద్ధంగా ఉంది ఏమేమి జరుగుతున్నాయి పేదవారు ఎలా ఉంటున్నారు అది చూడటంతోనే అయిష్టం కలుగుతుంది బయటి నుంచి సందర్శకులు ఎవరైతే వస్తారో వారికి మంచి మంచి స్థానాలను చూపిస్తారు పేదవారు మురికిలో ఎలా ఉంటున్నారు అనేది అయితే చూపించరు ఇది నరకం కానీ ఇక్కడ ఉన్నవారిలో కూడా ఎంతో తేడా ఉంది కదా షౌకార్లు ఎక్కడ ఉంటారు పేదవారు ఎక్కడ ఉంటారు ఇది కర్మల లెక్క కదా సత్యుగంలో ఇటువంటి మురికి ఉండదు అక్కడ కూడా తేడా అయితే ఉంటుంది కదా కొందరు బంగారంతో మహల్లో నిర్మిస్తారు కొందరు వెండితో మరికొందరు ఇటుకులతో నిర్మిస్తారు ఇక్కడ ఎన్ని ఖండాలున్నాయి ఒక్క యూరోప్ ఖండమే ఎంత పెద్దది అక్కడైతే కేవలం మనమే ఉంటాము ఈ విషయం బుద్ధిలో ఉన్నా సరే హర్షితముఖ అవస్థ ఉంటుంది విద్యార్థి బుద్ధిలో చదువు మాత్రమే గుర్తుంటుంది తండ్రి మరియు వారసత్వము ఇంకా కొద్ది సమయం మాత్రమే ఉంది అన్నదైతే అర్థం చేయించారు వారేమో లక్షల వేల సంవత్సరాలు అని అనేస్తారు వాస్తవానికి ఇదంతా ఐదు వేల సంవత్సరాల విషయం పిల్లలైనా మీరు అర్థం చేసుకోగలరు ఇప్పుడు మన రాజధాని స్థాపన అవుతుంది మిగిలిన ప్రపంచమంతా వినాశనం అవ్వనున్నది ఇది చదువు కదా బుద్ధిలో మేము విద్యార్థులము మమ్మల్ని భగవంతులు చదివిస్తున్నారు అన్నది గుర్తుండాలి గుర్తున్నా ఎంత సంతోషం ఉంటుంది దీన్ని ఎందుకు మర్చిపోతారు మాయా మమ్మల్ని భగవంతుడు చదివిస్తున్నారని అందరికీ తెలుసు అక్కడైతే అనేక రకాల విద్యలను చదివించడం జరుగుతుంది ఎంతో మంది టీచర్లు ఉంటారు ఇక్కడైతే టీచర్ ఒక్కరే చదువు కూడా ఒక్కటే ఇకపోతే అసిస్టెంట్ టీచర్లైతే తప్పకుండా కావాలి స్కూల్ ఒకటే మిగిలినవన్నీ చదివించేవారు ఒక్క తండ్రి తండ్రి వచ్చి అర్థకల్పం మనం సుఖంగా ఉంటామని మీకు తెలుసు కావున శివబాబా మనల్ని చదివిస్తున్నారు అన్న సంతోషం కూడా ఉండాలి శివబాబా స్వర్గం యొక్క రచననే రచిస్తారు మనం స్వర్గానికి యజమానులుగా అయ్యేందుకు చదువుతాము మరి లోపల ఎంతటి సంతోషం ఉండాలి ఆ విద్యార్థులు కూడా తింటూ తాగుతూ ఇంట్లో పనులు మొదలైనవన్నీ చేస్తారు ఎవరైనా హాస్టల్లో ఉంటే వారికి చదువు పట్ల ఎక్కువ ధ్యాస ఉంటుంది సేవ చేసేందుకు కుమార్తెలు బయట ఉంటారు అక్కడికి ఎలాంటి ఎలాంటి మనుషులు వస్తారు ఇక్కడ మీరు ఎంతో సురక్షితంగా కూర్చుని ఉన్నారు ఎవ్వరూ లోపలికి ప్రవేశించలేరు ఇక్కడ ఇంకెవరి సాంగత్యము లేదు పతితులతో మాట్లాడాల్సిన అవసరము లేదు మీకు ఎవరి ముఖాన్ని చూడవలసిన అవసరం కూడా లేదు అయినా బయట ఉండేవారు చురుకుగా ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు ఇది ఎంత విచిత్రం బయట ఉండేవారు ఎంతమందిని చదివించి తమ సమానంగా తయారు చేసి ఇక్కడికి తీసుకువస్తారు మీరు ఎలాంటి రోగులను తీసుకొచ్చారు అని బాబా సమాచారాన్ని అడుగుతారు ఎవరైనా చాలా ఎక్కువ రోగగ్రస్తులుగా ఉంటే వారిని ఏడు రోజుల బట్టిలో ఉంచడం జరుగుతుంది ఇక్కడికి శూద్రులు ఎవరిని తీసుకురాకూడదు ఈ మధుబన్ బ్రాహ్మణులైన మీకు ఒక గ్రామము వంటిది ఇక్కడ తండ్రి పిల్లలైన మీకు కూర్చుని అర్థం చేస్తారు విశ్వానికి యజమానులుగా తయారు చేస్తారు ఎవరైనా శూద్రులను తీసుకొస్తే వారు వైబ్రేషన్స్ ను పాడు చేస్తారు పిల్లలైన మీ నడవడిక కూడా చాలా రాయల్ గా ఉండాలి అక్కడ ఏమేమి జరుగుతుంది అని మున్ముందు మీకు చాలా సాక్షాత్కారాలు జరుగుతూ ఉంటాయి జంతువులు కూడా ఎంత మంచి మంచివి ఉంటాయి అన్ని మంచి వస్తువులే ఉంటాయి సత్యుగానికి సంబంధించిన వస్తువులేవి ఇక్కడ ఉండవు అక్కడ మళ్ళీ ఇక్కడ వస్తువులు ఉండవు మేము స్వర్గం కోసము పరీక్ష పాస్ అవుతున్నామని మీ బుద్ధిలో ఉంది ఎంతగా చదివితే అంతగా చదివించగలుగుతారు టీచర్లు గాయి ఇతరులకు మార్గాన్ని తెలియచేస్తారు అందరూ టీచర్లే అందరికి నేర్పించవలసి ఉంటుంది మొట్టమొదట తండ్రి పరిచయాన్నిచ్చి ఈ విధంగా చెప్పాలి తండ్రి నుండి ఈ వారసత్వం లభిస్తుంది గీతను తండ్రి వినిపించారు వీరు ప్రజాపిత బ్రహ్మ బ్రాహ్మణులు కూడా ఇక్కడ ఉండాలి బ్రహ్మ కూడా శివబాబా ద్వారా చదువుతూ ఉంటారు ఇప్పుడు మీరు విష్ణుపురిలోకి వెళ్ళేందుకు చదువుతున్నారు ఇది మీ అలౌకిక ఇల్లు లౌకికము పార్లోకికము మరియు అలౌకికము ఇది కొత్త విషయం కదా భక్తి మార్గంలో ఎప్పుడు బ్రహ్మను తలుచుకోరు బ్రహ్మా బాబా అని అనడం కూడా ఎప్పటికీ రాదు దుఃఖం నుండి విడిపించండి అని షూ బాబాను తలుచుకుంటారు వారు పారలౌకిక తండ్రి వీరు అలౌకిక తండ్రి వీరిని మీరు సూక్ష్మతరంలో కూడా చూస్తారు అలాగే ఇక్కడ కూడా చూస్తారు లౌకిక తండ్రి అయితే ఇక్కడ కనిపిస్తారు కానీ పారలౌకిక తండ్రిని అక్కడ పరలోకంలోనే చూడగలరు వీరు అలౌకికమైన అద్భుతమైన తండ్రి ఈ అలౌకిక తండ్రిని అర్థం చేసుకోవడంలోనే పడతారు షుబాబాను నిరాకారుడు అని అంటారు వారు ఒక బిందువని మీరు అంటారు కానీ మనుషులు వారిని అఖండ జ్యోతి లేక బ్రహ్మము అని అనేస్తారు అనేక మతాలు ఉన్నాయి మీకు మాత్రం ఒకే మతం ఉంది ఒక్కరి ద్వారా తండ్రి తమ మతాన్ని ఇవ్వడం మొదలు పెట్టారు కావున పిల్లలైనా మీ బుద్ధిలో ఉండాలి మమ్ముల్ని శివబాబా చదివిస్తున్నారు పదితల నుండి పావనంగా తయారు చేస్తున్నారు అని రావణరాజ్యంలో తప్పకుండా పదితులుగా తమ ప్రధానంగా దీని పేరే ప్రపంచం ఇక్కడ అందరూ దుఃఖితులుగా ఉన్నారు అందుకే కదా తండ్రిని తలుచుకుంటారు బాబా మా దుఃఖాలను దూరం చేసి మాకు సుఖాన్ని ఇవ్వండి అని పిల్లలందరికీ తండ్రి ఒక్కరే వారు అందరికీ సుఖాన్నిస్తారు కదా కొత్త ప్రపంచంలో సుఖమే సుఖం ఉంటుంది మిగిలిన వారందరూ శాంతిధామంలో ఉంటారు ఇప్పుడు మనము శాంతిధామానికి వెళ్తాము బుద్ధిలో ఉండాలి ఎంతగా సమీపంగా వస్తూ ఉంటారో అంతగా నేటి ప్రపంచం ఎలా ఉంది రేపటి ప్రపంచం ఎలా ఉంటుంది అంత చూస్తూ ఉంటారు స్వర్గ రాజ్యాధికారాన్ని సమీపంగా చూస్తూ ఉంటారు కావున పిల్లలకు ముఖ్యమైన విషయాన్ని అర్థం చేయిస్తారు బుద్ధిలో ఈ విషయం గుర్తుండాలి మేము స్కూల్లో కూర్చుని ఉన్నాము మమ్మల్ని చదివించేందుకు రథంపై స్వారీ అయి వచ్చారు వీరు భగీరథుడు అన్న పేరు ఎవరితో ఇది కూడా ఎవరికీ తెలియదు ఇక్కడ పిల్లలైన మీరు తండ్రి సముఖంలో కూర్చున్నప్పుడు బుద్ధిలో ఏమని గుర్తుండాలంటే బాబా వచ్చి ఉన్నారు మనకు సృష్టి చక్రం యొక్క రహస్యాల్ని తెలియచేస్తున్నారు ఇప్పుడు ఇక నాటకం పూర్తవుతుంది ఇప్పుడు మనం వెళ్ళాలి ఇది బుద్ధిలో ఉంచుకోవడం ఎంత కానీ పిల్లలు ఇది కూడా గుర్తు చేసుకోలేకపోతున్నారు ఇక చక్రం పూర్తవుతుంది ఇప్పుడు మనం తిరిగి వెళ్ళాలి ఆ తర్వాత కొత్త ప్రపంచంలోకి వచ్చి పాత్రను అభినయించాలి మళ్ళీ మన తర్వాత ఫలానా ఫలానా వారు వస్తారు మీకు తెలుసు ఈ మొత్తం చక్రమంతా ఎలా తిరుగుతుంది ప్రపంచం ఎలా వృద్ధి చెందుతుంది అని ప్రపంచం కొత్తది నుండి పాతదిగా మళ్ళీ పాతది నుండి కొత్తదిగా అవుతుంది వినాశ్రం కొరకు ఏర్పాట్లను కూడా మీరు చూస్తున్నారు ప్రకృతి వైపరీత్యాలు కూడా జరగనున్నాయి ఇన్ని బాంబులు తయారు చేసి పెట్టారు మరి వాటిని తప్పకుండా ఉపయోగిస్తారు కదా బాంబుల ద్వారా ఎంత పని జరుగుతుందంటే ఇక మనుషులు గొడవపడాల్సిన అవసరం ఉండదు సైన్యాన్ని పంపిస్తూ ఉంటారు బాంబులు వేస్తూ ఉంటారు ఇంతమంది మనుషులకు ఉద్యోగాలు లేకపోతే ఆకలితో మరణిస్తారు కదా ఇవన్నీ జరగనున్నాయి అప్పుడు సైనికులు మొదలైన వారేం చేస్తారు భూకంపాలు సంభవిస్తూ ఉంటాయి బాంబులు పడుతూ ఉంటాయి ఒకరినొకరు హతమార్చుకుంటూ ఉంటారు అనవసరమైన రక్తసిక్తపు ఆట జరగనున్నది కదా మరిక్కడికి వచ్చి కూర్చున్నప్పుడు ఈ విషయాల గురించి ఆలోచించవలసి ఉంటుంది శాంతిధామాన్ని సుఖధామాన్ని చేస్తూ ఉండండి నాకేమేం గుర్తొస్తున్నాయి అని మనసును ప్రశ్నించుకోండి ఒకవేళ తండ్రి స్మృతి లేదు అంటే తప్పకుండా బుద్ధి ఎక్కడో భ్రమిస్తూ ఉందని అర్థం అప్పుడు వికర్మలు వినాశనం అవ్వవు పదవి కూడా తగ్గిపోతుంది అచ్చా తండ్రి స్మృతి నిలవకపోతే చక్రానైనా స్మృతి చేయండి తద్వారా సంతోషం కలుగుతుంది కానీ శ్రీమతంపై నడవకపోతే సేవ చేయకపోతే బాప్ తాత హృదయాన్ని కూడా అధిరోహించలేరు సేవ చేయకపోతే ఎంతో మందిని విసిగిస్తూ ఉంటారు కొందరైతే అనేకులను తమ సమానంగా తయారు చేసి తండ్రి వద్దకు తీసుకొస్తారు అప్పుడు బాబా వారిని చూసి సంతోషిస్తారు అచ్చా మధురాతి మధురమైన సిక్కిలదే పిల్లలకు మాతా పిత బాబ్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్ ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే ధారణ కొరకు ముఖ్య సారము ఒకటి సదా హర్షితంగా ఉండేందుకు బుద్ధిలో చదువు మరి చదివించే తండ్రి యొక్క స్మృతి ఉండాలి తింటూ తాగుతూ అన్ని పనులు చేస్తూ చదువు పట్ల పూర్తి ధ్యాస ఉంచాలి రెండు బాబ్దాదా హృదయాన్ని అధిరోహించేందుకు శ్రీమత అనుసారంగా అనేకులను తమ సమానంగా తయారు చేసే సేవ చేయాలి ఎవ్వరిని విసిగించకూడదు వరదానము అశరీరీతనం యొక్క ఇంజెక్షన్ ద్వారా మనస్సును కంట్రోల్ చేసే ఎవరైనా కంట్రోల్లోకి రాకపోతే చాలా విసిగిస్తే ఎగురుతూ ఉంటే లేక పిచ్చివారిగా అయిపోతే వారికి ఎటువంటి ఇంజెక్షన్ వేస్తారంటే దానితో వారు శాంతిగా అయిపోతారు అదేవిధంగా ఒకవేళ సంకల్ప శక్తి మీ కంట్రోల్లోకి రాకపోతే అశరీరతనం యొక్క ఇంజక్షన్ను వేయండి అప్పుడిక సంకల్ప శక్తి వ్యర్థంగా పోదు సహజంగా ఏకాగ్ర ఏకాగ్రచిత్తులుగా అయిపోతారు కానీ ఒకవేళ బుద్ధి అనే కల్లెంను తండ్రికి ఇచ్చి మళ్ళీ తీసుకున్నట్లయితే మనసు మిమ్మల్ని వ్యర్థం కష్టంలో పడేస్తుంది ఇప్పుడు వ్యర్థము అనే కష్టం నుండి విముక్తులుగా అప్పండి శ్లోకన్ తమ పూర్వజ స్వరూపాన్ని స్మృతిలో ఉంచుకొని సర్వాత్మల పైన దయ చూపించండి అవ్యక్త సూచనలు కంబైన్ రూపపు స్మృతి ద్వారా సదా విజయీలుగా అవ్వండి ఎలాగైతే శరీరము మరియు ఆత్మ రెండు కంబైన్డ్ ఉంటూ కర్మలు చేస్తున్నాయో అలాగే కర్మ మరియు యోగము రెండు కంబైన్డ్ ఉండాలి కర్మ చేస్తూ స్మృతిని మర్చిపోకూడదు మరియు స్మృతిలో ఉంటూ కర్మను మర్చిపోకూడదు ఎందుకంటే మీ టైటిల్ కర్మయోగి కర్మలు చేస్తూ స్మృతిలో ఉండేవారు సదా అతీతంగా మరి ప్రియంగా ఉంటారు తేలికగా ఉంటారు నాలెడ్జ్ తో పాటు శక్తిశాలి స్థితిలో ఉండండి నాలెడ్జ్ఫుల్ ఫుల్ మరియు పవర్ఫుల్ ఈ రెండు స్థితులు కంబైన్ గా ఉండాలి అప్పుడు స్థాపన కార్యము Taip, dragai, to čargato.